Hi friends, welcome back to me Bhavani. ఈరోజు recipe summer special fruit salad. చాలా సింపుల్, టేస్టీ, హెల్దీ recipe. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హాఫ్ కప్పు పాలను తీసుకొని ఇందులో 3 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలను తీసుకోవాలి. మరుగుతున్న పాలలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుంటూ గరిటతో తిప్పుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. 2 మినిట్స్ మరిగించుకున్న తర్వాత కొంచెం చిక్కబడుతుంది. కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల పాలు టేస్టీగా వస్తాయి. ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించుకోవాలి. ఈ మిశ్రమం ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గరిటతో తిప్పుకుంటూ చల్లారబెట్టుకోవాలి. ఇలా గరిటతో తిప్పుకుంటూ చల్లారబెట్టడం వల్ల మీగడ పైకి రాకుండా ఉంటుంది. చల్లారిన పాలలో 1 కప్పు యాపిల్ ముక్కలు, 1 కప్పు దానిమ్మ గింజలు, 1 కప్పు బనానా, 1 కప్పు గ్రేప్స్, 2-3 బాదం కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 పచ్చి ఖర్జూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ fruit salad 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు కావాల్సినప్పుడల్లా బౌల్లో సర్వ్ చేసుకొని చల్ల చల్లని fruit salad సమ్మర్లో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.